ఇన్సూరెన్స్ అనేది కుటుంబానికి కొండంత అండగా ఉంటుందని మిర్యాలగూడ ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి చెప్పారు. మంగళవారం వెంకటాద్రిపాలెంకు చెందిన ధనావత్ రవీంద్రనాయక్ కుటుంబానికి అరవై ఒక్క లక్షల ఇరవై వేల రూపాయల శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ చెక్కును అందజేశారు. గత రెండు సంవత్సరాల క్రితం ఏజెంట్ పాలుట్ల బాబయ్య రవీంద్రనాయక్ చేత సంవత్సరానికి మూడు లక్షల ఇరవై ఏడు వేల నలభై ఒక్క రూపాయల ఇన్సూరెన్స్ పాలసీ చేయించారు. ఆయన అర్ధాంతరంగా మృతి చెందడంతో అరవై ఒక్క లక్షల ఇరవై వేల రూపాయలు క్లెయిమ్ అయింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఎమ్మెల్యే పాలసీదారుని కుటుంబానికి చెక్ అందజేశారు. కార్యక్రమంలో company executive director Srinivasa Reddy, D G M Narender, D M Rajireddy తదితరులు పాల్గొన్నారు.
ఇన్సూరెన్స్ చేయమంటే ప్రతి వాళ్ళు ఏమంటారంటే జరిగాక చూద్దాంలేండి అంటారు. జరిగాక ఆయన హ్యాపీగా దండేసి వెళ్ళిపోతాడు. ప్రాబ్లం అంతా ఉన్న వాళ్ళకి ఇబ్బంది. సో ఇన్సూరెన్స్ అది ఒకప్పుడు అవసరం లేదు. ఇప్పుడున్న పరిస్థితుల్లో రోడ్డు ప్రమాదాలు కానీ అనారోగ్య కారణాలు కానీ, సో ప్రతి మనిషికి ఇన్సూరెన్స్ అనేది చాలా అవసరం. ఎందుకంటే కుటుంబ బాధ్యత అనేది మనందరం కష్టపడేదే కుటుంబం కోసం. ఆ కుటుంబానికి ఒక బాధ్యత ఇవ్వలేకపోతే అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ప్రభుత్వాలు కూడా ఈరోజు ఇన్సూరెన్స్ మీద చాలా ప్రాముఖ్యతని క్రియేట్ చేస్తున్నాయి. సో ఈ సందర్భంగా మేము అందరికీ చెప్పేది, శ్రీరామ్లోనే పాలసీ అయిందని కూడా మేమేం చెప్పట్లా. ఏ కంపెనీ అయినా సరే మీకు నచ్చిన కంపెనీలో ఇన్సూరెన్స్ అనేది ప్రతి మనిషికి ఉండాలనేదే మా యొక్క ప్రధానమైన ఉద్దేశం.
ఏదో రకంగా ఉపయోగపడాలా, దాని మీద వచ్చింది మనమే కాకుండా ఎవరైతే చనిపోయారో ఆ బీమా కింద కూడా మనం ఇవ్వాలి, మన వంతు కూడా సాయం చేయాలని వాళ్ళు ముందుకొచ్చి ఇన్సూరెన్స్ కంపెనీలోనే భాగమై వాళ్ళందరూ కలిసి ఈ రకంగా చేస్తున్నందుకు ప్రతి ఒక్కళ్ళు చనిపోయిన తర్వాత వాస్తవానికి ఎవరు అనుకోం అలాంటిది, కానీ పోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకు సంబంధించిన వాళ్ళు కానీ పిల్లలకు కానీ వాళ్ళ జీవితానికి ఏదో రకంగా ఒక ఆదాయం ఏదో గుర్తింపు ఉంటుందనే ఉద్దేశంతో చేసుకునే కార్యక్రమం ఇది. ఇది అందరూ మనం పాల్గొనాల్సిన విషయమే ఇది. కాకపోతే ఇది వేరే రకంగా అనుకోవద్దు దయచేసి. దీంట్లో అందరూ పాల్గొని ఒక శ్రీరామనే కాదు, ఏ ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నా కానీ మన వంతుగా చేసి రాబోయే మన తరాలకు కానీ పిల్లలకు కానీ అందరికీ ఉపయోగపడే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతూ శ్రీరామ్ చిట్స్ వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ.
మిర్యాలగూడ బ్రాంచ్ నుంచి ధరావత్ రవీంద్ర నాయక్ గారు మాకు రెండు సంవత్సరాల క్రితము మా దగ్గర శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీలో పాలసీ తీసుకోవడం జరిగింది. పాలసీ తీసుకున్న తర్వాత అనుకోకుండా హార్ట్ స్ట్రోక్ తోటి చనిపోవడం వల్ల ఈరోజు మిర్యాలగూడ branch Shriram life insurance company వారి ద్వారా ఒక అరవై ఐదు లక్షల రూపాయల చెక్ అనేది వారికి, వారి కుటుంబానికి నామినీ అయిన గోపి గారికి ఇవ్వడం జరుగుతుంది. ఇవాళ అంటే ఇన్సూరెన్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది ఒకసారి ఆలోచిస్తే, మనము మన ఉన్నా లేకున్నా కుటుంబానికి ఒక ఆర్థికంగా వచ్చేసిందంటే ఒక మంచిగా ఉపయోగపడే సాధనంగా ఇన్సూరెన్స్ అనేది ఉపయోగపడుతుంది. ఈరోజు మేము ఇచ్చే ఈ అరవై ఐదు లక్షల రూపాయల చెక్కు వారి కుటుంబానికి ఎంతో ఆర్థికంగా అండగా ఉంటుందని మేము భావిస్తున్నాం. ఈరోజు మనకు అంటే ఇన్సూరెన్స్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అనేది కూడా ఆలోచిస్తే, ఇవాళ మనకు వారి కుటుంబానికి వచ్చేసిందంటే పోయిన వ్యక్తి యొక్క లోటు మనం భర్తీ చేయలేం, కానీ వాళ్ళకు ఒక ఆర్థికంగా వచ్చేసిందంటే భరోసా అనేది ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా మనం ఇవ్వడానికి మేము ముందుకు వచ్చినాం. కాబట్టి ఈరోజు వారికి ఒక అరవై లక్షల రూపాయల చెక్ అనేది ఇవ్వడం జరిగింది.
శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ మిర్యాలగూడ బ్రాంచ్ నందు గత రెండు సంవత్సరాల క్రితం ధనవత్ రవీంద్ర నాయక్ గారు రెండు ల- మూడు లక్షల ఇరవై ఏడు వేల రూపాయల పాలసీ తీసుకోవడం జరిగింది. ఆయన అనివార్య కారణాల వల్ల ఒక లాస్ట్ మంత్ ముప్పయో తారీఖు, సారీ, ముప్పై ఒకటో తారీఖు మూడో నెల చనిపోవడం జరిగింది. ఆయన చని మరణానికి గాను చింతిస్తున్నాము. దాన్ని దృష్టిలో ఉంచుకొని మా కంపెనీ వారు అరవై లక్షల రూపాయలు క్లెయిమ్ మంజూరు చేయడం జరిగింది నామినీ అయిన సక్కుబాయి గారికి. వారికి, వారి కుటుంబానికి వారి లోన్ లోటు తీ- తీరింది. కాకపోతే ఇన్సూరెన్స్ ఆర్థిక ఆర్థికంగా వాళ్ళ కుటుంబానికి కంపల్సరీగా డబ్బులు అనేది అవసరం కాబట్టి పోయిన మనిషిని తిరిగి తీసుకురాలేము. కానీ ఆర్థిక పరంగా ప్రతి కుటుంబానికి కంపల్సరీ కావాలి కాబట్టి ఇన్సూరెన్స్ అనేది చాలా important.
Sriram life insurance branch Hanumanpet Miryalaguda నుంచి నేను ఏజెంట్గా పనిచేస్తున్నాను. మరి అదే క్రమంలో మరి పక్క గ్రామం అయినటువంటి వెంకటాద్రిపాలెం నుంచి మన రవీంద్ర నాయక్ గారికి పాలసీ చేసి ఉన్నాను. మరి అతడు గత రెండు సంవత్సరాల క్రితం ఈ పాలసీ చేసి ఆకస్మికంగా చనిపోవడం జరిగింది. దానికి గాను ఈ కంపెనీ వారు మూడు లక్ష అరవై ఒక్క లక్ష ఇరవై వేల రూపాయలు చెక్ ఈరోజు వారికి ఇవ్వడం జరిగింది. మరి బీమా అంటేనే ఆ కుటుంబానికి ధీమా. మరి ఈ అరవై ఒక్క లక్ష మనిషి లేకున్నా మరి ఈరోజు ఆ కుటుంబానికి ఆర్థికంగా స్తోమతగా నిలబడి ఆ కుటుంబాన్ని ఎంతో ఆదుకుంటున్న ఈ కంపెనీ శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ వారికి బా మరి మేమందరం కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి మరి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అట్లాగే వారి కుటుంబానికి తీరని లోటు జరిగినా కూడా మరి ఈ అమౌంట్ అనేది వారి లేని లోటు తీర్చుద్ది. మరి వారికి ధీమాగా వాళ్ళ జీవనం కొనసాగటానికి మరి శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్ అనేది శ్రీరామ రక్ష మాదిరిగా పనిచేస్తుంది.
రీసెంట్గా మా ఫాదర్ హెల్త్ ఇష్యూస్ వల్ల చనిపోయారు. చనిపోవడం వల్ల మా ఫాదర్ టూ ఇయర్స్ కింద శ్రీరామ్ లైఫ్ ఇన్సూరెన్స్లో పాలసీ చేశారు. అది ఇప్పుడు మాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. అది మేము క్లెయిమ్ చేసుకోవడం వల్ల శ్రీరామ్ ఇన్సూరెన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ వాళ్ళు మా క్లెయిమ్ని సెటిల్ చేశారు. వీళ్ళు మాకు చాలా అండగా నిలబడ్డారు. Thank you for Shriram Life Insurance.